మీరు సైడ్ సైడ్ జరుగురా, సైడ్ జరగండి. మహాగణపయ్య, ఫస్ట్ గణపయ్య
కింద కూడా ఉన్నాను.
చూద్దాం. ఇక్కడ బాగున్నాడు స్వామి. కింద ఎవరిదిరా? ఎవరిది?
నాదే.
ఏంది రెండు గణపతులు ఇచ్చారా? ఓకే,
ఇంకోటి ఉంది ఇంట్లో.
కొండ కొండ ఎక్కింది. ఒరే
జనాలు కర్రే.
ఇషా చెప్పండి రా.
హాయ్ ఫ్రెండ్స్, మేము మేము చోడేశ్వరం గుడి కాడ రాజంపేటలో బొమ్మ పెట్టినాం.
Hi friends, hello hello.
మణి అన్న వీడియో తీసినాడు యూట్యూబ్ ఛానల్లో.
అంటే యాక్షన్.
హాయ్ ఫ్రెండ్స్, మేము చోడేశ్వరం గుడి కాడ బొమ్మ పెట్టినాం. అంతా లైట్లు అన్నీ వేసాం గాయస్. మేము వచ్చి ఒక ఫైవ్ టైమ్స్ పెట్టింటాం గాయస్.
ఐదు సార్లు పెట్టారా?
ఫైవ్ టైమ్స్ పెట్టినాం గాయస్.
ఇక్కడే ఇక్కడే పెట్టారా ఐదు సార్లా?
కాదు, అక్కడ ఒకటి శుద్ధగుంతల్లో మూడు, శుద్ధగుంతల్లో నాలుగు, ఈడొకటి.
ఓకే, మీ గణపయ్యకి ఏం పేరు పెట్టినారు? ganapati బప్ప మోరియా.
జై బోలో ganesh maharaj.
ఎన్నికెళ్ళి రా?
కేజీ.
గ్రేట్, చాలే స్వామికి ఫస్ట్ టైం మీరు పెట్టినందుకు. ఇంతకింత ఇంప్రూవ్మెంట్ కావాలి అరా, ఇంతకింత ఇంప్రూవ్మెంట్ కావాలరా మీరు. చెప్పురా కార్తీక్, ఎన్నోసారి పెట్టడం ఇదే? ఎన్నోసారి పెట్టడం ఇదే?
ఇదే first time. First time.
First time ఇక్కడేనా? ఇదేనా? ఓకే, ఏం పేరు ఏం పేరురా?
Karthik, Ajay,
Karthik, నువ్వు? Ajay, Karthik, Harsha.
Harsha.
Okay, best of luck రా, బాగా చేయండి. హర్ష.
లోపల
చెప్పాలి కదా, ఫోన్ చేస్తాను, ఫోన్ చేసి
ఇది ఓడే.
<laughs> ఏరా ఏది వీడియోలు తీస్తుంది?
వీడియోలు తెచ్చాయా?
వెరీ గుడ్ రా,
ఏమన్నా బొమ్మ డెకరేషన్ ఎట్టున్నది? బొమ్మ డెకరేషన్ చెప్పనా?
బాగుందిరా. చెరుకు చెరుకు గడ కొంచెం నిలబెట్టండి.
వాడెవడో రిపేర్ చూడు. యో రాజుభాయ్.
చెరుకు గడ
రండి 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 రండి.
అరే మీ దేవుడిని తీద్దాం మర్రా.
ఏట్లు పడిపోతాయి నా ప్లేస్ కూర్చొని ఏట్లు.
చూడరా ఇలా హెల్పింగ్ హ్యాండ్స్.
No no
ఏరా మబ్బులో లైటింగే లేదు కదరా, లైటింగే లేదు కదరా. ఫస్ట్ టైం బా రా ఏం
ఆయన ఆయన
రా.
అవునా?
రా చెప్పండి రా ఇప్పుడు రా. ఎప్పుడు ఎప్పటి నుంచి బొమ్మ పెడుతున్నారు మీరు?
పోయిన పోయిన సంవత్సరం పెట్టాము, ఇప్పుడు రెండోసారి బొమ్మ పెడుతున్నాం ఇప్పుడు.
రెండోసారి పెడతారు.
అవునా? ఏమన్నా
ఇరవై ఎన్ని ఎన్నోసార్లు రా? ఏ సంవత్సరం ఎన్నో సంవత్సరం నుంచి పెడుతున్నారు?
రెండోసారి నా
రెండోసారా? లాస్ట్ ఇయర్ పెట్టినారా? అప్పుడే అయితే లాస్ట్ ఇయర్ ఎక్కడ?
పెట్టినా.
ఇక్కడేనా వేరే చోట?
ఇక్కడే అన్నా.
అవునా?
సేమ్ ప్లేస్ నా.
మళ్ళీ ఎప్పుడు నిమజ్జనము?
ఈరోజు అన్న.
ఈరోజేనా? మూడో రోజు అంటే ఈరోజే కదా. ఓకే ఓకే,
బాయ్ నా.
బాగా జరుగుతుందిరా?
బాగా జరుగుతుంది.
డ్రమ్స్ ఉన్నాయా?
డ్రమ్స్ అన్నీ ఉన్నాయి.
ఓకే, ఎంతమంది వస్తారా?
ఒక ఇరవై మంది వస్తాను.
పది మంది వస్తున్నా.
లడ్డు వేలం పాట అంటే ఎప్పుడు రా లడ్డు వేలం పాట?
మూడు గంటలకన్నా.
మూడు గంటలకా? లాస్ట్ ఇయర్ ఎంత పోయింది?
లాస్ట్ ఇయర్
పాట వల్ల మేడం పాట వల్ల.
ఇప్పుడు ఈ ఇయరే. ఏయ్,
ఈ ఇయర్ ఫస్ట్ టైం.
మీరు పెద్దలు వస్తారా? మీరు కూడా మీరేనా?
మేమేనా?
మేమేనా.
ఓకే,
బాయ్ నా.
జై గణపతి. అదే ఏంట్రా?
జై గణేష్ మహారాజ్ కే జై.
జై బోలో ganesh maharaj కి జై. జై బోలో ganesh maharaj కి జై.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై.
జై బోలో ganesh maharaj కి ganapati బప్ప ganapati బప్ప ganapati బప్ప.
జై. జై మోరియా ganapati బప్ప జై బోలో జై బోలో గణేష్ మహారాజ్. నువ్వు ఫోటో తీస్తాను దాన్ని.
సరే సినిమా చూద్దాం.
మొత్తం చూసావరా? మొత్తం చూద్దాం.
సరేరా.
బాయ్ నా.
బాయ్ బాయ్.
బాయ్ నా.